Vijayawada నగరంలోని Patamata, Krishnalanka, housing board colony, Machavaram, Gunadala, Singh Nagar, Jakkampudi కాలనీలలో వైరల్ జ్వరాలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ప్రధానంగా ఓపెన్ డ్రైనేజీలు అధికంగా ఉండటం, దోమల వ్యాప్తి పెరగటంతో విషజ్వరాలను అదుపు చేయటం కష్టంగా మారుతోంది. నగరంలో 27 కిలోమీటర్ల పరిధిలో ఏలూరు, బందర్, రైవస్ కాలువలు 15 కిలోమీటర్ల మేర బుడమేరు ప్రవహిస్తోంది. వీటిలో చెత్తా చెదారం వేయటం దోమల వ్యాప్తికి దారితీస్తోంది. ఒకట్రెండు రోజులైనా జ్వరం తగ్గనివారు వైద్యులను సంప్రదిస్తున్నారు.
ఎక్కువగానే ఉన్నాయి జ్వరాలు, విపరీతంగా ఉన్నాయి. కానీ ఎన్ని బయట హాస్పిటల్కి వెళ్తే చాలా ఇబ్బంది అవుతుందని ఎక్కువగా గవర్నమెంట్ హాస్పిటల్కే వస్తున్నారు. ఎందుకంటే టెస్టులు అవి కూడా డెంగ్యూ టెస్ట్ చేయాలంటే బయట 1000 రూపాయలు అన్నారు. మేము చేయించలేక గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించాము. నెగిటివ్ వచ్చింది దేవుని కృప వల్ల. మరి అంతా బాగానే ఉంది.
జ్వరము, షుగరు, ఎందుకో కళ్ళు తిరిగి పడిపోతుంది, కాళ్ళల్లో ఓపిక లేదు, దానికోసం వచ్చాం సార్. దోమల వల్ల, దోమలు బాగా ఉంటున్నాయి, దోమలు మాత్రం బాగా ఉంటున్నాయి సందుల్లో వీధుల్లో. దోమలకి కొంచెం అది కొట్టిస్తే బాగుండు.
Vijayawada లోని పలు ప్రాంతాలలో పైప్లైన్ లీకేజీలతో తాగునీరు కలుషితమవుతోంది. దీనివల్ల కూడా జ్వరాలు పంజా విసురుతున్నాయి. జీజీహెచ్లో రోజు 40 నుంచి 50 ఓపీ కేసులు వైరల్ జ్వరాలవే నమోదవుతున్నాయి. సగటున రోజుకు 28 ఇన్పేషెంట్లను చేర్చుకుంటున్నారు. వర్షాకాలం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు.
పేషెంట్స్ జ్వరం కంప్లైంట్ చెప్తున్నారు. తర్వాత దగ్గు, గొంతులో ఇబ్బంది అనిపించటము, తర్వాత బాగా నీరసం అనిపించటము, కొంతమందికి నీళ్ళ విరేచనాలు, కడుపులో నొప్పి, వాంతులు ఇలాంటి లక్షణాలతో వస్తూ ఉన్నారండి. వాళ్ళ అవసరాన్ని బట్టి మనము బాగా నీరసంగా ఉన్నారు, బీపీ తక్కువగా ఉంటుంది, లేకపోతే పల్స్ కూడా కొంచెం వాల్యూమ్ అంటాం, వాల్యూమ్ తక్కువగా ఉంది అనుకున్నప్పుడు వాళ్ళని జాయిన్ చేసేసి మనము ఐవీ ఫ్లూయిడ్స్ అంటాము, అవి పెట్టేసి ట్రీట్మెంట్ చేయటము, తర్వాత అవసరాన్ని బట్టి వాళ్ళకి యాంటీబయాటిక్ పెట్టడము, వాళ్ళకి వ్యాధి నిర్ధారణ పరీక్షలు అవి చేయించటము, చేపించి కొంచెం తగ్గిన తర్వాత వాళ్ళని మళ్ళీ డిశ్చార్జ్ చేయడం జరుగుతుందండి.
మన దగ్గర ఫీవర్ కేసెస్ డైలీ ఓపీకి మనకి 30 to 40 members ఈ హై గ్రేడ్ ఫీవర్ అని with sore throat, cough, running nose, ఈ వైరల్ ఫీవర్స్ అంటాము. ఈ వైరల్ ఫీవర్స్ ఒక ఓపీలో 30 to 40 వస్తున్నాయండి మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ Vijayawada లో. దాంట్లో మనం చూసుకొని అవసరమైన వాళ్ళకి అన్ని టెస్టులు రాసి మనకు అన్ని రకాల వ్యాధి నిర్ధారణ పరీక్షలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దానిలో అవసరమైన వాళ్ళకి చేయించి తగిన వాళ్ళని మనకి ఇండికేషన్ ఫర్ అడ్మిషన్ ఉన్న వాళ్ళందరినీ అడ్మిట్ చేస్తున్నాము. సీజనల్ చేంజెస్ మూలన, వర్షాలు ఎక్కువ పడటం మూలన కూడా ఈ వైరస్లు యాక్టివేట్ అయ్యి అండ్ దోమకాట్లు కూడా, దోమలు పెరగటం మూలన స్టాగ్నేషన్ ఆఫ్ వాటర్ ఇంటి చుట్టుపక్కల పారిశుద్ధ్యం కూడా సరిగా లేకపోవటం మూలన దోమల లార్వాలు పెరిగేసి ఎక్కువగా ఈ దోమకాట్ల మూలన ఈ జ్వరాలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఇదో నీళ్లు స్టాగ్నేషన్ లేకుండా, నీరు నిల్వ లేకుండా ఇంటి చుట్టుపక్కల పారిశుద్ధ్యం నీట్గా పెట్టుకోవాలండి.